హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేయనవసరం లేదు. ఈ వీడియో ఏంటంటే ఒక స్మాల్ harvesting వీడియో ఉందన్నమాట. సో అక్క వచ్చారనమాట. ఆ అక్క కోసం కొన్ని వెజిటేబుల్స్ అయితే హార్వెస్ట్ చేశాం. దానికంటే ముందు మేము కొన్ని హార్వెస్ట్ చేసుకున్నాం, కుకింగ్ కూడా చేశాను, అవి ఉంటుంది. తర్వాత గార్డెన్లోకి కంతిరీగలు వచ్చాయన్నమాట. సో వాటి గురించి కూడా ఈ వీడియోలో మనం చూద్దాము. దానికంటే ముందు ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఒక 10 మినిట్స్లో వెదర్ అయితే భలే తయారైందనమాట.
బాబీ త్వరగా పో, త్వరగా పో. అయ్యో, నేను ఫస్ట్ పిలిచింటే బాగుండు.
ఎలా అంటే ఇక్కడ మీరు చూస్తున్నారా, మిస్ట్ లాగా అయిపోయింది మొత్తం కూడా.
షమ్లా
నార్మల్గా ఉన్న వెదరు ఒక 10 మినిట్స్లోనే మొత్తం ఇలా అయిపోయిందనమాట, ఫాగీగా అయిపోయింది. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అమ్మ వాళ్ళందరినీ కూడా అరిచేసాను సడన్గానే. అంటే ముందు నార్మల్గానే ఉండింది, ఒక 10 మినిట్స్లో ఇలా అయిపోయేసరికి ఫస్ట్ ఏదో పొగ అనుకున్నాము, కాదు తర్వాత చూస్తే ఊరు మొత్తం కూడా ఇలాగే అయిపోయిందనమాట. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూసారా, అదంతా కూడా ఒక 10 మినిట్సే అనమాట. మళ్ళీ నార్మల్గా అయిపోయింది. బట్ ఆ 10 మినిట్స్ కూడా చాలా బాగా అనిపించింది. నేనైతే వెంటనే క్యాప్చర్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం harvesting కి వెళ్ళిపోదాం. దానికంటే ముందు ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, నెక్స్ట్ తొందర తొందరగా నేనైతే harvesting వీడియోస్ అయితే వెంట వెంటనే చూపించేస్తాను. లేదా నేను కొన్ని క్యాప్చర్ చేసినట్టువైతే మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ అమ్మ అయితే ఒక చిన్న ఫ్లవర్ గార్డెన్ తయారు చేశారు బావి దగ్గర. తర్వాత ఇక్కడ కాకర చెట్లో కూడా కాయలు స్టార్ట్ అయిపోయాయి. నెక్స్ట్ harvestingలో నేను అది కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం కిచెన్ గార్డెన్లోకి వెళ్ళిపోదాం. వచ్చేసేయండి.
కాయగా కదండి.
అమ్మమ్మ అయితే నాకన్నా ముందు వచ్చేసి వాటర్ అయితే పడుతూ ఉన్నారు ఇక్కడ. సో మేమేంటంటే బియర్ చెట్టు వేసాం కదండి, అదైతే కోతులు మొత్తం తినేసాయి కదా, లాస్ట్ వీడియోలో మీరు చూసి ఉంటారు. సో ఇప్పుడైతే ఒక రెండు అయితే సేఫ్గా ఉన్నాయి. సో వాటితో ఇవాళ కర్రీ చేయమని చెప్పి అమ్మమ్మ అయితే చెప్పారనమాట. సో వీటినైతే కట్ చేసేద్దామని చెప్పేసి ఇప్పుడైతే వెంటనే కట్ చేసేస్తున్నాం. ఇవి అలాగే వదిలితే చాలా పెద్ద సైజు వస్తాయి.
కోసేద్దామా?
బట్ ఏంటంటే అవి పెద్ద సైజు వచ్చేంత వరకు కోతులు అయితే ఉన్నిచ్చవన్నమాట. సో అందుకని చెప్పి వెంటనే అవి చిన్నవిగా ఉన్నప్పుడే తీసేసాం. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి కూడా కొన్ని అయితే ఇప్పుడు డైలీ హార్వెస్ట్ చేసేస్తున్నాము పచ్చిమిర్చి అయితే. సో ఇక్కడ పచ్చిమిర్చి కూడా బాగానే వస్తున్నాయి ఇప్పుడు. అన్ని చెట్లకి పూతలతో స్టార్ట్ అయిపోయి ఇప్పుడు పిందెలు కూడా చాలా బాగా వచ్చేసాయి అన్నమాట. సో పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. తర్వాత ఇక్కడైతే అమ్మమ్మ మెంతాకు తీస్తూ ఉన్నారనమాట. సో మెంతాకు కూడా ఇంకా కంప్లీట్గా తీసేయాలనుకున్నాం, కానీ అక్క వాళ్ళు వస్తూ ఉన్నారు. సో వాళ్ళ కోసం అయితే కొద్దిగా అయితే అలాగే ఉంచామన్నమాట. సో ఇక్కడైతే మెంతాకు కూడా కంప్లీట్ అయిపోవచ్చింది. నెక్స్ట్ మళ్ళీ మెంతులు అయితే వేసుకోవాలి.
తర్వాత ఇక్కడ కొత్తిమీర అనమాట. ఇవన్నీ కూడా మీరు లాస్ట్ harvesting వీడియోలో చూసే ఉంటారు. బట్ ఇది మళ్ళీ కొత్తగా చేసిన harvesting అనమాట. సో ఇవైతే హార్వెస్ట్ చేసిన తర్వాత వీటన్నిటిని కలిపి అమ్మమ్మ అయితే కర్రీ చేయమన్నారు. నేను ఇది షార్ట్స్లో కూడా పెట్టున్నానండి. సో ఇది కందిపప్పు బాగా ఉడికించి తర్వాత ఆయిల్లో ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా సోంపు, తెల్లగడ్డ, ఆనియన్స్, టమోటాసు, పచ్చిమిర్చి, కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలు కూడా వేసి బాగా కొద్దిసేపు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో తర్వాత పసుపు, కారం కూడా వేసేసి మనం ఏదైతే హార్వెస్ట్ చేసుకున్నామో మెంతాకు అది కూడా వేసేసాము. సో అది కూడా బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ చింతపండు రసం అయితే యాడ్ చేస్తున్నాం. తర్వాత ఉడికించినటువంటి పప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాం. సో ఇదైతే చాలా టేస్టీగా అనిపించింది. రోటీస్కి బాగుంటుంది, రైస్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసి కర్రీ అయితే లంచ్కి అయితే ప్రిపేర్ చేసామన్నమాట. సో ఇక్కడ మీరు చూసారా, అయితే రెడీ అయిపోయింది. అమ్మమ్మ అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. తర్వాత అన్న అయితే కొత్తిమీర అక్కడ అమ్ముతున్నారని చెప్పి ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. చాలా అయితే తెచ్చేసారు, ఏం చేయాలో అర్థం కాలేదు. సో ఫస్ట్ ఆకంతా తీసుకున్నాం. తర్వాత వాటి కాడలు ఉంటాయి కదండి, అవైతే చాలా ఎక్కువ ఉన్నాయి, కొద్దిగా ముదిరినట్టు అనిపించాయి అనమాట. సో దాంతో నేను పచ్చడి అయితే చేసేసాను. ఫస్ట్ చూసారా చాలా బాగా వచ్చింది ఆ పచ్చడి కూడా. నేను ఇది కూడా షార్ట్స్లో పెట్టాను, చాలా బాగా చూసారనమాట. దీన్ని కూడా అంటే ఇన్స్టాలో చూసారు. సో ఇక్కడ చూసారా మొత్తం కూడా ఫ్రై చేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాం. ఇది రైస్లోకి టిఫిన్స్లోకి కూడా చాలా బాగా అనిపించింది. సో ఫైనల్గా పచ్చడి అంతా అయిపోయిన తర్వాత ఒకసారి పోపు పెట్టుకున్నట్లయితే ఇది నిల్వ కూడా ఉంటుందండి. సో చింతపండు వేసుకున్నాం కాబట్టి ఇది బాగా నిల్వ కూడా ఉంటుంది. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే జామకాయలు హార్వెస్ట్ చేద్దామని వచ్చాము. ఇవి కూడా అంతే అండి. ఈ మధ్య గార్డెన్లోకి 2 బ్యాట్స్ అయితే తిరుగుతూ ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి వీటిని కూడా కాపాడడం కొంచెం కష్టం అవుతా ఉంది. సో ఇక్కడ చూసారా బాగా పండిపోయిందనమాట. ఈ మధ్య జామకాయలు అయితే సైజు కొంచెం మీడియంగా వచ్చిన కలరు టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇంకా పిందెలు వస్తూ ఉన్నాయి. కానీ ఈ మధ్య ఎక్కువగా కోతులతో పాటు బ్యాట్స్ కూడా ఎక్కువగా అయిపోయాయి అన్నమాట. అవే అండి గబ్బిలాలు. సో అందుకని చెప్పేసి అవి వీటి వల్ల అవి రావడం కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అవి రాకూడదని చెప్పేసి వచ్చిన కాయల్ని ప్రతి కాయల్ని వెంట వెంటనే తెంపేస్తూ ఉన్నామన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇదైతే ఫస్ట్ అనమాట ఈ సీజన్కి ఇది సెకండ్ harvesting అనమాట ఈ చెట్టుకి. సో ఇక్కడ మీరు చూస్తున్నారా చాలా మంచి సైజు, కలర్ కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. సో నేను అక్కడే ఒకటి తినేసాను. తర్వాత అయితే అక్క వాళ్ళు వచ్చారనమాట. సో వాళ్ళ కోసం కూడా కొన్ని వెజిటేబుల్స్ అయితే హార్వెస్ట్ చేసాము. లాస్ట్లో కొంచెం ఫన్నీగా అనిపించింది, అది కూడా మీకు చూపిస్తాను ఏంటో అనేది. సో అక్క కోసం అని చెప్పి కొంచెం మెంతి కూర, అలాగే కొంచెం కొత్తిమీర, ముల్లంగి అవన్నీ కూడా హార్వెస్ట్ చేసామన్నమాట.
అది చిర్రాకు ఒకటి, తోటాకు, ఇది వంకాయ, ఇది కొత్తిమీర, ఇది గోంగూర. నీకేం కావాలో? ఆ.
సో అక్క నేను మాట్లాడుకుంటూ హార్వెస్ట్ చేసుకుంటూ ఉన్నామన్నమాట.
పట్టు, ప్లేట్ పట్టు.
సో ఇక్కడ ఇదేంటంటే మెంతాకు మొత్తం కూడా తీసేయలేదు, కొంచెమే తీసాము.
ఇది కొత్తిమీర.
తర్వాత కొత్తిమీర కూడా తీసామన్నమాట.
ఈసారి మేము మళ్ళీ వేసుకుంటాంలే, నీకోసమే వదిలిపెట్టింది.
సో కొత్తిమీర కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. తర్వాత గోంగూర సీడ్స్ వేసినప్పుడు మొలకలు వచ్చినప్పుడు కూడా నేను చూపించాను మీకు ఒకసారి లాస్ట్ వీడియోస్లో చూడండి.
అసలు మొన్న తీసేసి ఉండాలి, ఇంక నువ్వు వస్తావని చెప్పి నీకోసం వదిలిపెట్టినా. అంతా పట్టుకొస్తుంది. తీసుకో, నీకు కావాలంటే తీసుకో.
సో ఇదేంటంటే అక్క అయితే కొంచెమే వేసాం కాబట్టి మొత్తం తీసుకోనని డౌట్గా అడుగుతూ ఉన్నారు.
చాలా
ఫస్ట్ వద్దన్నారు, తర్వాత తీసేసుకోమని చెప్పాం. సో వాళ్ళకి బాగా దొరుకుతాయి చెన్నైలో, కాకపోతే మనం ఇంట్లో పండించినట్టు ఇస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి.
అయ్యో, ఎంత గట్టిగా ఉన్నాయి.
సో ఇక్కడైతే ముల్లంగి అనమాట. సో ముల్లంగి కూడా వాటర్ అయితే అప్పటికి పట్టలేదు, సో అందుకే కొంచెం గట్టిగా ఉంది నేలంతా. అమ్మమ్మ అయితే మొత్తం తీసి ఇవ్వండి అని అంటున్నారు, నానలేరు కాబట్టి మేమే తీయాలి కాబట్టి అవి కొంచెం గట్టిగా ఉన్నాయి.
కోసేస్తామా?
సో ఇక్కడైతే చామదుంపలు కూడా హార్వెస్ట్ చేసాం. ఇది
ఫ్రిడ్జ్లో తెచ్చుకునే.
అక్క నన్ను నవ్వించడం కోసం అలా చెప్పారనమాట. తర్వాత ఇక్కడ చూసారా, కొబ్బరికాయలు కూడా మన చెట్లోటివే, నాన్న ఒలిచి ఆల్రెడీ రెడీగా పెట్టున్నారు. తర్వాత ఉస్తికాయలు కూడా మన గార్డెన్లోటివి అనమాట. సో ఫైనల్గా అవన్నీ తీసుకొని అక్క వాళ్ళైతే వెళ్ళిపోయారు. సో ఇదేంటంటే మరుసటి రోజు ఉదయం ఇప్పుడు ఏం జరిగిందంటే, నేను చెప్పాను కదండి గార్డెన్లో కంతిరీగలు వచ్చాయని. సో ఇక్కడ మీకు వైట్ కలర్ పాట్ ఒకటి కనబడుతుంది కదా. సో ఇక్కడైతే మీకు కనిపిస్తుందా, అక్కడ వైట్ కెమెరాలో సరిగా కనిపించకపోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఆ పాట్ సైడ్లో చూసారా వైట్గా, అవంతా కూడా కంతిరీగలు అనమాట. సో నేను ఇక్కడ వాకిలి ఊడొద్దామని చెప్పి వచ్చాను, సగం అయితే ఊడ్చాను.
చాలా డేంజరస్ ఉన్నాయి.
సడన్గా అది నా హెయిర్ ఎట్లా తగిలిందో వాటికి తగిలింది, మొత్తం నా మీద దాడి చేసేసాయి అనమాట. నాకైతే చాలా మంట అనిపించింది. ఎలా అంటే ఒక్కసారిగా మనకు నీడిల్స్తో పొడిచి అక్కడైతే కారం ఏదైనా ఎట్లా పూసేస్తే ఎలా ఉంటుందో అంత మంట అనిపించింది అనమాట. సో వెంటనే మా వదినైతే సున్నం తీసుకొచ్చి పెట్టారు. గార్డెన్ ఉంటే ఇవన్నీ తప్పవు, అప్పుడప్పుడు కంతిరీగల దాడులు అన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో నాకైతే ఒక 1 డే పట్టింది దాని రికవరీ అవడానికి, హెడేక్ కూడా వచ్చేసింది అనమాట. సో అవేం పెద్ద హార్మ్ఫుల్ కాదు, కానీ చాలా పెయిన్ అనిపించింది. సో ఇదనమాట ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంటే ఇంకేదైనా వీడియోస్ ఎలా చేయాలో కూడా నాకు ఎవరైనా సజెషన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటే ప్లీజ్ ఇవ్వండి, నేను ట్రై చేస్తాను అలాగే. So thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్.